Hello everyone, welcome back to my channel Celina's Daily Blend. ఈరోజైతే దోసకాయ రొయ్యపొట్టు రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అందుకు కావాల్సినవి తాలింపు దినుసులు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటా, దోసకాయ, ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే క్లీన్ చేసుకున్న royya pottu, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని నూనె వేసుకొని, నూనె కాస్త వేగిన తర్వాత తాలింపు దినుసుల్ని వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత మిరపకాయలను వేసుకొని ఇంకాస్త వేయించుకుందాము. అలాగే ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. కరివేపాకు ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయలను మగ్గనిద్దాము. ఉల్లిపాయలు ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తరువాత ముందుగా కట్ చేసుకున్న టొమాటోలను కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయిన తరువాత మనం రెడీ చేసి పెట్టుకున్న ములక్కాయలను కూడా వేసుకొని, అలాగే పసుపు, ఉప్పుని కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని తగినన్ని వాటర్ని పోసుకోవాలి. ములక్కాయలు ఉడకాలి కదా, వాటర్ని పోసుకొని మూత పెట్టేసుకొని బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు రొయ్య పొట్టుని వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాల పాటు మగ్గనియ్యాలి. ఇక్కడైతే ఒక టిప్ అండి, మనమైతే ఇట్లా కలుపుకున్న తర్వాత గరిటెను ఎక్కడ పడితే అక్కడ పెడతా ఉంటాం కదా, అలా కాకుండా మనకిచ్చిన ఆ హ్యాండిల్ పక్కనే మనం పెట్టుకోవచ్చు. బాగా మగ్గిపోయిన తరువాత కాస్త కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి కలుపుకొని దించేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన రొయ్యపొట్టు దోసకాయ రెసిపీ రెడీ. ఖచ్చితంగా ట్రై చేయండి.